మిత్రమా, మన కలలు సాకారం చేసుకోవడం కష్టమే, కానీ అసాధ్యమైతే కాదు. నమ్మకం, పట్టుదల ఉంటే మన లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ప్రతిరోజు మనం తీసుకునే చిన్న చిన్న సరైన నిర్ణయాలే మనకి పెద్ద విజయాన్ని అందిస్తాయి. కష్టాలు అనివార్యంగా ఉంటాయి, కానీ అవి మనకి బలాన్ని ఇస్తాయి. మీరు నిశ్చయంగా పోరాటం చేస్తే విజయం మీకు ఖచ్చితంగా అందుతుంది. సాయం చేసే ఉద్దేశం లేనివాడే సాకులు చెబుతూ ఉంటాడు. అవి సాకులు అని నీకు అర్థమైనప్పుడు సాయం కోసం వాళ్లను వీళ్లను బతిమాలుతూ నీ విలువను పోగొట్టుకోకు. నిన్ను నువ్వు బలంగా నమ్ముకో. ఖచ్చితంగా నీ సమస్యకి ఒక పరిష్కారం దొరుకుతుంది. నువ్వు ఎంత గొప్ప పని చేసినా మెచ్చుకునే వాళ్ళు ఉన్నట్టే విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. విమర్శలు ఎదుర్కొన్నంత మాత్రాన నువ్వు తప్పు చేశావని కాదు. నీకు ఏది సరైనది అనిపిస్తే అదే చెయ్యి. వాళ్ళకి నచ్చాలి, వీళ్లకు నచ్చాలి అని అనుకుంటూ ఉంటే నువ్వు ఏ పని మనస్ఫూర్తిగా చేయలేవు. అందుకే నీకు నచ్చేలా పని చెయ్యి, గొప్ప విజయాలను అందుకుంటావు. మన జీవితం అవకాశాలతో నిండిన ఒక మహాసముద్రం. నీకు ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ముందడుగు వెయ్యి. నీ ప్రయత్నం విఫలమైతే అది నిన్ను మొదట్లో కాస్త ఇబ్బంది పెట్టినా తర్వాత అదే నీలో ధైర్యాన్ని నింపి ఇంకా బలవంతుణ్ణి చేస్తుంది. నీలో ఉన్న శక్తిని నమ్ముకొని నీకు దొరికిన ప్రతి అవకాశాన్ని ఒక కొత్త ప్రారంభంలా చూడు. ఏదో ఒకరోజు విజయ తీరానికి నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు. నువ్వు అనుకున్నదే జరగాలి, నువ్వు అనుకున్నదే ఎలాగైనా చెయ్యాలి అని నువ్వు అనుకోవచ్చు, తప్పులేదు. కానీ నీకు ఏది రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. మనం అనుకున్నవన్నీ అయిపోతే జీవితంలో కిక్ ఏముంటుంది? జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదిరించి నిలబడమేగా అసలైన కిక్. ప్రతి అవరోధం ఒక అవకాశం, ప్రతి పరాజయం ఒక పాఠం. మన విజయం ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. అది మనం తీసుకునే నిర్ణయాలపైనే ఆధారపడి ఉంటుంది. నీ నిరంతర ప్రయత్నం విజయానికి దారితీస్తుంది. జీవితం అనే ఈ ప్రయాణంలో ఏ అవకాశాన్ని వదిలిపెట్టకు. నిరంతరం పని చేస్తూనే ఉండు. అదే నిన్ను ఏదో ఒకరోజు ఉన్నత స్థాయికి చేరుస్తుంది.
జీవితంలో ఎన్నిసార్లు నువ్వు ఓడిపోయినా ఆ ఓటమి నీకు ఇచ్చే బాధ చాలా తక్కువ సమయం ఉంటుంది. ఆ బాధని తట్టుకోవడం నా వల్ల కావట్లేదని సాకు చెప్పి నీ గమ్యాన్ని ఇప్పుడు వదిలేస్తే ఆ బాధని జీవితాంతం మోస్తూనే ఉండాలి. తర్వాత నువ్వు ఎంత ప్రయత్నించినా కదిలిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేవు, జరిగిపోయిన తప్పుల్ని సరిదిద్దలేవు. నువ్వు ఏ పని చేస్తూ బ్రతుకుతున్నావు అనేది ముఖ్యం కాదు, చేసే పని ఎంత గొప్పగా చేస్తున్నావు అనేదే ముఖ్యం. దాన్ని బట్టే ఈ సొసైటీలో నీ పరువు మర్యాదలతో పాటు నీకు ఎంత విలువ ఇవ్వాలో అనేది కూడా ఆధారపడి ఉంటుంది. గెలుపు ఓటములతో సంబంధం లేకుండా నీ పని నువ్వు చేస్తూ వెళ్ళు. గెలిస్తే నీకు ఎలా చేయాలో ఒక మార్గం తెలుస్తుంది, ఓడిపోతే ఎలా చెయ్యకూడదో ఒక మార్గం తెలుస్తుంది. ఫలితం ఏది ఏమైనా సరే నువ్వు చేసే పనిని మాత్రం ఆపకు. కోపం, ప్రేమ, భయం, బాధ ఇలా నీ జీవితంలో ఏ ఎమోషన్ అయినా ఎక్కువగా ఉన్న సమయంలో ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఆ నిమిషాల్లో నీ బుర్ర కంటే నీ మనసు చెప్పిన మాట వినాలనిపిస్తుంది. అక్కడే చాలా పొరపాట్లు జరుగుతాయి. అందుకే నీ మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు, నువ్వు పూర్తి స్పృహలో ఉన్నప్పుడు, ఏ విషయం నిన్ను ప్రభావితం చేయనప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకో. దాంతో అవి గొప్ప నిర్ణయాలుగా మారతాయి. అది తప్పైనా ఒప్పైనా, మంచైనా చెడైనా నిర్ణయం ఎప్పుడూ నువ్వే తీసుకో. ఎవరో ఏదో సలహా ఇస్తారని ఎప్పుడూ ఎదురు చూడకు. ఎందుకంటే వాడు ఇచ్చిన సలహాతో నువ్వు గెలిస్తే క్రెడిట్ మొత్తం వాడు తీసుకుంటాడు. ఒకవేళ ఓడిపోతే నీకు చెయ్యడం చేత కాదు అంటాడు. 50 సంవత్సరాల వయసులో కూడా నీ దగ్గర డబ్బు లేకపోతే అప్పుడు కూడా నీవు దాన్ని సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా సంపాదించే సామర్థ్యాన్ని వయస్సు ఎప్పుడూ ప్రతిబింబించదు. ఈ ప్రపంచంలో దేనికి లేని శక్తి డబ్బుకు ఉంది. ఆ డబ్బు సంపాదించే తెలివి నీలో ఉంటే ఈ ప్రపంచమే నీకు దాసోహం అవుతుంది. డబ్బు లేకపోతే సమాజంలోనే కాదు, నీ ఇంట్లోనే నీకు విలువ ఉండదు. అలాంటిది సమాజంలో ఎలా ఉంటుంది? ఒకప్పుడు మనుషులు గుణం చూసి దగ్గరయ్యేవాళ్ళు, కానీ ఇప్పుడు మనిషి దగ్గర ఉన్న డబ్బును చూసి మాత్రమే దగ్గరవుతున్నారు. మనం నమ్మే ప్రతి ఒక్కరూ మనకి నమ్మకంగా ఉంటారని అనుకోవడం మన పిచ్చితనం. ఎక్కడైతే అతి నమ్మకం ఉంటుందో అక్కడే మోసపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎంత నమ్మకస్తుడైనా అప్పుడప్పుడు ఒక కంట కనిపెడుతూ ఉండడం మనకే మంచిది.
నీకొచ్చే కష్టాలని తట్టుకోలేక నీ కలలని వదిలేద్దాం అనుకున్నప్పుడు ఒక్కసారి ఆ కలలను నువ్వు అసలు ఎందుకు ఎంచుకున్నావో గుర్తు తెచ్చుకో. ఆ కష్టాలను ఎదుర్కోవడానికి అంతకు మించిన బలం వస్తుంది. నిజం చెప్పే స్వేచ్ఛ మనం వారికి ఇవ్వనప్పుడు అబద్ధం ఎందుకు చెప్పావు అని అడిగే హక్కును మనం కోల్పోతాం. కోపంతో కాదు, ప్రేమతో వాళ్ళ తప్పులను యాక్సెప్ట్ చేసి చూడండి. అదే తప్పు లైఫ్ లాంగ్ రిపీట్ కాకుండా వాళ్ళు చూసుకుంటారు. జీవితం అందరికీ ఒకేలా ఉండదు. కొందరికి పూల పాన్పు అయితే ఇంకొందరికి అది